Good morning to all, welcome to my channel Gundimeda vlogs. ఈరోజు ప్రముఖ గాయని అయిన సునీత ఉపద్రష్ట గారి గురించి తెలుసుకుందామండి. సునీత అని ఏకనామికంగా పిలువబడే ఒక భారతీయ నేపథ్య గాయని మరియు ప్రధానంగా తెలుగు చిత్రాల్లో పనిచేసే ఒక గాత్ర నటి. ఆమె వివిధ భాగాల్లో 9 నంది అవార్డులు మరియు 2 ఫిలింఫేర్ అవార్డు సౌత్ గ్రహీత. ఆమె 15 సంవత్సరాల వయసులో ఆల్ ఇండియా రేడియో నుండి లైట్ మ్యూజిక్ విభాగంలో జాతీయ అవార్డును కూడా అందుకున్నారు. ఆమె 1999 సంవత్సరంలో మొదటి నంది అవార్డును అందుకున్నారు. 2002 నుండి 2006 సంవత్సరం దాకా, మళ్ళీ 2010 నుండి 2012 సంవత్సరాలకు గాను వరుసగా నంది అవార్డులు అందుకున్నారు. ఆమెకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం 2011వ సంవత్సరానికి గాను లతా మంగేష్కర్ ఉత్తమ గాయని అవార్డు కూడా అందుకున్నారు. గాయని సునీత మే 10, 1978వ సంవత్సరంలో గుంటూరులో ఆంధ్రప్రదేశ్లో జన్మించారు. సునీత వాణిజ్య గాయనిగా 1995లో వచ్చిన గులాబీ చిత్రంతో ప్రారంభమైంది. ఆమె సంగీత ఆధారిత కార్యక్రమాలు మరియు ప్రధాన కార్యక్రమాలకు యాంకర్ మరియు హోస్ట్గా కూడా ప్రసిద్ధి చెందారు. వాటిలో ఒకటి 2015లో జరిగిన చారిత్రక అమరావతి శంకుస్థాపన వేడుకకు యాంకర్గా వ్యవహరించడం. సునీత వివిధ ఛానళ్లో సంగీత రియాలిటీ షోలకు న్యాయ నిర్ణేతగా కూడా సంబంధం కలిగి ఉన్నారు. వాటిలో ఎస్పి బాలసుబ్రహ్మణ్యం ప్రారంభించి హోస్ట్ చేసిన ఈటీవీలో గత 2 దశాబ్దాలుగా నటిస్తున్న సంగీత కార్యక్రమం పాడుతా తీయగా ఉంది. 750 కంటే ఎక్కువ చిత్రాల్లో 110 పైగా నటీమణులకు వాయిస్ ఓవర్ ఆర్టిస్టుగా ఆమె రచనలకు విస్తృతంగా గుర్తింపబడ్డారు. సునీత ఒక కళాకారిణిగా 19 విదేశాలలో విస్తృతంగా పర్యటించారు. సునీత మే 10, 1978న ఆంధ్రప్రదేశ్లోని గుంటూరులో జన్మించారు. 6 సంవత్సరాల వయసులో ఆమె శ్రీ పెమ్మరాజు సూర్యరావు నుండి కర్ణాటక గానంలో మరియు కలగా కృష్ణమోహన్ నుండి తేలికపాటి సంగీతంలో శిక్షణ పొందారు. చిన్న వయసులోనే ఆమె ఆల్ ఇండియా రేడియో ప్రదర్శించిన కార్యక్రమాలతో సహా అనేక కచేరీల్లో పాల్గొనటానికి మరియు ప్రదర్శన ఇవ్వటానికి అనేక అవకాశాలను పొందారు. 13 సంవత్సరాల వయసులో ఆమె తన గురువు పెమ్మరాజు సూర్యరావుతో కలిసి త్యాగరాజ ఆరాధన ఉత్సవాల్లో పాల్గొన్నారు. ఆమె సంగీత శిక్షణను కొనసాగించడానికి కేంద్ర ప్రభుత్వం నుండి స్కాలర్షిప్ను పొందారు. ఆమె సంగీత ప్రియుల కుటుంబానికి చెందినది మరియు ఆమె తల్లిదండ్రులకు సంగీతం అంటే చాలా ఇష్టం. ఆమె 19 సంవత్సరాల వయసులో మీడియాలో పనిచేసే కిరణ్ కుమార్ గోపరాజును వివాహం చేసుకున్నారు. తరువాత వారు విడాకులు తీసుకున్నారు. ఈ దంపతులకు ఆకాష్ మరియు శ్రేయ అనే ఇద్దరు పిల్లలున్నారు. శ్రేయ తన తొలి పాట టిక్ టిక్ టిక్ను తొలి చిత్రం సవ్యసాచిలో పాడింది. జనవరి 2021లో సునీత తన కుటుంబ సభ్యులు మరియు సన్నిహితుల సమక్షంలో రామకృష్ణ వీరపనేని అనే వ్యాపారవేత్తను వివాహం చేసుకున్నారు.
తన కొడుకు ఆకాష్ను సినీ హీరోగా పరిచయం చేశారు. సర్కారు నౌకరి అనే సినిమాలో వీరి అబ్బాయి నటించాడు. తన నటనకు గాను మంచి ప్రశంసలు అందుకున్నాడు. సునీత తన 17వ ఏటనే సినిమాల్లో ప్లేబ్యాక్ సింగర్గా తన కెరీర్ని ప్రారంభించారు. సంగీత దర్శకుడు శశి ప్రీతం ఆమెకు తన తొలి చిత్రం గులాబీలో పాడే అవకాశం ఇచ్చారు. మరియు ఆమె తొలి పాట ఈ వేళలో నీవు సిరివెన్నెల సీతారామశాస్త్రి గారు రాశారు. ఆమె 1997లో కన్నడ చిత్రం భూమి గీత్ కోసం సింగిల్ కార్డు పాడింది. దీనికి ఇళయరాజా సంగీతం అందించారు. అంతేకాకుండా ఋతురాగాలు మరియు అంతరంగాలు వంటి తెలుగు టీవీ సీరియల్స్ టైటిల్ సాంగ్స్ కూడా ఆమె పాడారు. 1999లో వచ్చిన అంతరంగాలు టైటిల్ సాంగ్ పాడినందుకు గాను ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం నుండి తన మొదటి నంది అవార్డును అందుకున్నారు. డబ్బింగ్ ఆర్టిస్ట్గా చూడాలని ఉంది సినిమాలో సౌందర్యకు డబ్బింగ్ చెప్పి మంచి గుర్తింపు లభించింది.
ఆమె.
అందరి సంగీత దర్శకుల పర్యవేక్షణలో పనిచేశారు. ఆమె అనేక దక్షిణ భారత చిత్రాల్లో దాదాపు 3000 పాటలు పాడారు. ఆమె తెలుగు, తమిళం మరియు కన్నడ భాషల్లో పాడారు. 1998లో వచ్చిన చిరంజీవి సౌందర్యగా జంటగా నటించిన చూడాలని ఉంది సినిమా విడుదలైన తర్వాత సునీత తన స్వరాలను వినిపించడం ప్రారంభించారు. ఆ సినిమాలో సౌందర్య కోసం ఆమె పాడింది. తెలుగు చిత్ర పరిశ్రమలో వాయిస్ ఓవర్ ఆర్టిస్టుగా ఆమె అరుదైన ఘనత సాధించింది. 750కి పైగా చిత్రాల్లో 110 మంది పైగా నటీమణులకు ఆమె గాత్రదానం చేశారు. ఒకే సంవత్సరంలో 60 సినిమాలకు గాత్రదానం చేసి రికార్డు కూడా ఆమె సొంతం. డబ్బింగ్ ఆర్టిస్టుగా గౌతమిపుత్ర శాతకర్ణి ఆమె 750వ చిత్రం. దీనిలో ఆమె శ్రేయాశరణకు గాత్రదానం చేశారు. సునీత అనేక ప్రైవేట్ ఆల్బమ్ రికార్డింగ్లో కూడా భాగం. మీరా పడవలి మరియు ఆ నోట మనసు పలికే వేళ ఆమె రెండు ప్రసిద్ధ రచనలు. ఆమె గురువు కలగా కృష్ణమోహన్ స్వరపరిచారు. ఆమె శ్రీ రామచంద్ర కృపాలు అనే ప్రైవేట్ ఆల్బంలో కూడా పాల్గొన్నారు. సాయి మధుకర్ సంగీతం సమకూర్చిన చంద్రశేఖర అష్టకం కూడా ప్రత్యేకంగా ప్రస్తావించబడింది. రఘురాం సాయి సుధా, శ్రీ వెంకటేశ్వర తత్వనిధి, శ్రీ వల్లభ భక్తి గీతాలు, సాయి దర్శనం, శ్రీ సాయి చిద్విలాసం, అమ్మ దుర్గమ్మ, పాహిమాం, శ్రీరామచరణం, గోవింద గానామృతం, సాయే దైవం, బతుకుపాట వంటి కొన్ని ఇతర ప్రైవేట్ ఆల్బములు కూడా ఉన్నాయి. సునీత 19 విదేశాలకు విస్తృతంగా ప్రయాణించి ఒక కళాకారునిగా ప్రపంచవ్యాప్తంగా తన ప్రత్యక్ష ప్రదర్శనను అందించారు. ఆమె ఇతర ప్రముఖ ప్రదర్శనలు ఆంధ్రప్రదేశ్ నూతన రాజధాని అమరావతికి శంకుస్థాపన కార్యక్రమం, రాష్ట్ర ప్రభుత్వం సికింద్రాబాద్ 2000 సంవత్సర వేడుకలు, రాష్ట్ర అసెంబ్లీలో 50 సంవత్సరాల వేడుకలు నిర్వహించడం, 50 సంవత్సరాల భారత స్వాతంత్రం సందర్భంగా జరిగిన కాంగ్రెస్ ప్లీనరీ సమావేశంలో ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారితో కలిసి వందే మాతరం పాడటం ఉన్నాయి.
సునీత గాయనిగా మరియు డబ్బింగ్ ఆర్టిస్ట్గా 9 నంది అవార్డులు మరియు 2 ఫిలింఫేర్ అవార్డులను అందుకున్నారు. 8 ఆగస్టు 2010న హైదరాబాదులోని ఢిల్లీ అకాడమీ వారు అందించిన ఉత్తమ మహిళా నేపథ్య గాయనిగా 2009 టీవీ అవార్డు, 2011వ సంవత్సరానికి గాను లతా మంగేష్కర్ ఉత్తమ గాయని అవార్డును రాష్ట్ర ప్రభుత్వం అందించింది. 2014లో ఏం సందేహం లేదు పాటకు గాను TSR TV9 ఉత్తమ నేపథ్య గాయని అవార్డు, ఎన్టీఆర్ స్మారక పురస్కారాన్ని 2015లో అందుకున్నారు. 2016లో జీ అప్సరా అవార్డుల ద్వారా దశాబ్దపు గాయని అవార్డు అందుకున్నారు. 2018లో పురాణ బయోపిక్ మహానటిలో చివరకు మిగిలేది పాటకు గాను ఉత్తమ నేపథ్య గాయకురాలుగా ప్రతిష్టాత్మక ఇండివుడ్ అకాడమీ అవార్డు అందుకున్నారు. 2019లో I stand for the nation NGO ద్వారా విశిష్ట సేవా పురస్కారాన్ని అందుకున్నారు. అందాల గాయనిగా కూడా సునీత గారు ప్రసిద్ధి చెందారు. సినిమాల్లో హీరోయిన్గా అవకాశం వచ్చినా కూడా తను సినిమాల్లో నటించలేదు, సున్నితంగా తిరస్కరించారు. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you all. Please subscribe and support my channel Gundimeda Vlogs. Thanks to each and every subscriber for supporting my channel. Thanks to all.